మీకు మాట ఇచ్చిన విధంగానే చకచకానే రెడీ అయిపోయా నేనైతే చాలా ఫాస్ట్గా. ఇక్కడ పూజా విధానం అది చూసి నాకైతే ఇండియానే గుర్తొచ్చింది. ఇక్కడ మనకి ఇండియాలో దొరికినట్టుగా అన్ని దొరకవు, కానీ ఏదో ఒక విధంగా అన్నిటిని అయితే చాలా చక్కగా అమర్చేసుకున్నారు. ఇంకా పూజ అది అయిపోగానే వెంటనే ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. మన అందరి ఫేవరెట్ సెక్షన్ కదా ఫుడ్ అయితే. స్టార్టింగ్ స్టార్టింగ్ నేను చేసిన మసాలా వడతో అయితే స్టార్ట్ చేశాను ఆ భోజనం. నేను చేసిన ఐటమే కాబట్టి నాకు అది పెద్ద అంత థ్రిల్ అనిపించలేదు. సో వెంటనే ఇంకో ఐటమ్కి అయితే షిఫ్ట్ అయిపోయాను. ఇది వచ్చేసి మా ఆయన ఫేవరెట్ పులిహోర అంటే తనకి చాలా చాలా ఇష్టం. పులిహోర బిర్యానీ అని నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా నా ఓటు బిర్యానీకే ఉంటది. అసలు మొదట వేసుకున్న ఐటమ్స్ తోనే నాకు కడుపు అయితే నిండిపోయింది. కానీ ఆవకాయని చూసి బాగా టెంప్ట్ అయిపోయి పప్పు ఆవకాయ అయితే వేసేసుకున్నా. ఫుడ్ ఎంత హెవీ అయిపోయినా సరే ఈ పప్పు ఆవకాయ చూస్తే మాత్రం నేను ఆగలేను. ఇండియాలో ఎప్పుడైనా భోజనాలకు వెళ్ళేటప్పుడు అసలు సెకండ్ సెక్షనే వేసుకోను, ఎందుకంటే ఆ ఏం తింటాంలే పప్పు అవే కదా ఉంటాయని అనుకుంటాను. కానీ ఇక్కడ మనం ప్రతి ఫుడ్ ఐటమ్ మనకి ఇంపార్టెంటే, ఎందుకంటే మిస్ అవుతాం కాబట్టి. మా అమ్మ ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా నన్ను బోల్డ్ అని తిట్లయితే తిట్టుకుంటది. రెండోసారి ఒక ముద్ద వేసుకో అమ్మా తినమ్మా అని ఎంత బతిమలాడినా నేను వేయించి తీసుకొస్తా అన్నా వద్దనేదాన్ని. ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్స్ కి దూరం అయిపోయి అసలు వేసుకో అని అనేవాళ్ళు లేకపోయినా సరే వేసుకొని తింటున్నాము. అలా ఉంటాయి పరిస్థితులు. అందుకే ఉండేటప్పుడే ప్రతిదాన్ని ఎంజాయ్ చేసేయాలి. నేనైతే అసలు టీ తాగే అలవాటు నాకు లేనే లేదు. కానీ ఇలా ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువే మాట్లాడతాం కదా రోజు కంటే కూడా, అందుకే ఒక సిప్ టీ అయితే తాగేస్తున్నా. ఇంకా ఇలా టీ తాగి ఒక అరగంట గ్యాప్ ఇచ్చామంతే, మళ్ళీ ఐస్ క్రీమ్ సెక్షన్ లోకి దిగాము. అసలు లావ్ అవుతానేమో అన్న భయం కూడా పోయింది ఈ Germany వచ్చిన తర్వాత. ఎందుకంటే ఇక్కడ అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి ఎన్ని ఐస్ క్రీములు తిన్నా ఆ క్యాలరీలు అన్ని ఈజీగా కరిగిపోతాయి ఇక్కడైతే. మూడంటే మూడే రోజుల్లో పరీక్ష పెట్టుకొని ఎంత రిలాక్స్డ్ గా ఐస్ క్రీమ్ ని చిల్ అవుతున్నా చూడండి. నన్ను ఎవరైనా ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా దెబ్బ అయిపోతారు. నేను తిన్నదే కాకుండా ఇంకా మా ఆయన వద్దు వద్దు అన్నా సరే తనతో కూడా ఐస్ క్రీమ్ తినిపిస్తున్నా. బోలెడ్ అంటే బోలెడ్ అన్ని మాటలు అయితే మాట్లాడేసుకున్నాము ఈ ఫంక్షన్ లోని. ఇంకా లాస్ట్ లో ఫైనల్ గా తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా తాంబూలంతో పాటు మాకైతే గిఫ్ట్ కూడా ఇచ్చారు. సో ఆ గిఫ్ట్ ఏంటో నాతో పాటు మీరు కూడా చూసేయండి. మరి గిఫ్ట్ చూడంగానే గిఫ్ట్ ఐడియా మీకు నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్ లో నాకు పెట్టండి, బాగుందా లేదా అన్నది. ఈ గిఫ్ట్ ఐటమ్స్ మాత్రం వాళ్ళు ఇండియా నుంచి తెప్పించుకున్నవే. ఇంకా గిఫ్ట్ బాక్స్ వెనకతలు ఇలా వాళ్ళ కపుల్ పేరు రాసేసి మంచిగా గిఫ్ట్ అయితే మాకు గిఫ్ట్ చేశారు. ఆడవాళ్ళందరికీ చాలా చాలా మంచిగా కిచెన్ లో యూజ్ అయ్యే ఐటమ్, అది కూడా ఇత్తడిలో ఇచ్చారు. సో చాలా ప్రెషియస్ గా అనిపించింది నాకైతే గిఫ్ట్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.